ఐహెచ్ఎంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు ఆనందోత్సవాలతో క్రిస్మస్ లాగా లంచ్ ముఖ్య అతిథిగా సంజయ్ ఠాకూర్ ప్రిన్సిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్ బీఎస్పీ హాస్పిటల్టీ హోటల్ అడ్మినిస్ట్రేటివ్ దరఖాస్తుల ఆహ్వానం హైదరాబాద్ డిసెంబర్ ట్వెల్వ్ రెండు వేల ఇరవై నాలుగు ప్రఖ్యాత కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్ డిడి కాలనీ క్యాంపస్లో క్రిస్మస్ లాగా లాంచ్ ఘనంగా జరిగింది ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా సంజయ్ ఠాకూర్ ప్రిన్సిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్ హాజరయ్యారు ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిపారు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ The Hotel Management College. My name is Sanjay Thakur. In fact, it is the only central government institute in Telangana and Andhra Pradesh uh, teaching hospitality and hotel administration. Uh, we are also very happy that uh, uh, this college is into the 52nd year of its uh, operations, and we have students. Uh, we are celebrating. Uh, the Christmas festival by inviting uh, more than uh, 30 chefs from five star hotels, four star, and independent restaurants in the city. We also have the celebrity chef Harpal Singh Soki, our mentor and guide. He could not come, but he has sent his message and also the book written by him, uh, Biryani Leadership. So this book is. It costs a huge amount, but we are doing this to ensure that the students are uh, hotel ready. They are ready for the jobs requirement in the industry. So this part of promoting the budding uh, chefs through this particular event. There is a main. There is a major concern among the youth of India that uh, job is a problem. నా పేరు రచన ఆగాషే నేను హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఇక్కడ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ కేటరింగ్ టెక్నాలజీ అండ్ అప్లైడ్ న్యూట్రిషన్ డిడి కాలనీ ఉన్న దాంట్లో ఇంకా ఇది ఒకే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పనిచేస్తుంది మిగతా అన్ని ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ టూరిజం తో అఫిలియేటెడ్ ఉన్నాము ఇంకా ఇక్కడ చాలా కోర్సెస్ ఎలా ఉంటాయంటే పిల్లలకి ఈరోజు నాలుగు జాబ్ ఆఫర్స్ వచ్చాయి ఈ రోజు ఇంటర్వ్యూ జరిగింది ఇమీడియట్లీ నాలుగు జాబ్ ఆఫర్స్ వచ్చాయి అది కూడా చాలా పెద్ద పెద్ద హోటల్ లో మేనేజ్మెంట్ ట్రైనిగా ఇంకా సూపర్వైజరీ ట్రైనిగా అటువంటి జాబ్స్ వస్తాయి అయితే